జనగామ జిల్లా చిల్పూరు మండలం పల్లగుట్ట, కృష్ణాజీగూడెం, ఫతేపూర్, చిల్పూర్ గ్రామాలకు ప్రత్యేక చొరవ తీసుకుని ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి దేవాదుల ఎడమ కాల్వ ద్వారా నీటిని అందించిన మాజీ ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి చిత్రపటానికి గ్రామ ప్రజలు పాలాభిషేకం నిర్వహించారు. పైప్ లైన్ ద్వారా పదిహేను చెరువులు నింపే విధంగా సహకారం అందించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరికి ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ వైస్ చైర్మన్ చీర నాగరాజ్, గ్రామశాఖ అధ్యక్షులు దారా రాజు, మర్రి దుర్గా ప్రసాద్, తాటి అనిల్, మాజీ ఉప సర్పంచ్ చేరాల జీడి ఆనంద్, సంపత్ రాజ్, మల్లేష్, కోటి, జక్కుల రాజయ్య, వెంకన్న, అశోక్ పాల్ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా
కొంచెం అనుకోదారు.
కొద్దిగా దూరం మీరు.
రానా ఫోటోలు పడితే తప్పేం లేదు.
యూత్ రండి ఇక్కడ రండి.
ఏ బాబు గుడి పట్టాడు.
రా రాజా రండి రండి ఇక్కడ రండి. అరే పిలిచారు కూడా రండి.
అందరు రండి ఇక్కడికి.
ఎట్లా చేస్తే నేనే చేసిన బాబు రండి. చెప్పు రత్న మరా చెప్పు కొద్దిగా రెండు శ్లోకం చెప్పు, తప్పేం లేదు.
అక్కడ చెప్తాను సార్.
అక్కడ
అక్కడ ఆడ
ఫోటో
అంటే
ఫోటో కాడ
రైతు కొట్టి
అరే ఇప్పుడు పల్లగుట్టలు కాదు ముఖ్యం, మాకు వచ్చిన వాళ్ళు రా చుట్టూన్నది.
సంపద
సునీల్ రండి.
గ్రామశాఖ అధ్యక్షుడు
రాజు దా.
వీళ్ళు రాకుండా ఇంకా నువ్వు ముందు పో, అటు జరుగు.
మరి గొర్రెపిల్ల అంతా కదా, గొర్రెపిల్ల పడతా.
ఇటు పట్టే అది మేస్తాను.
జరుగుతాం. దుర్గేష్ మా ఉన్నాడు.
అక్కడికి రెండు ఉంచిన.
ఇటు చూడరుగా, ఇటు చూడరే.
దాని మీద వన్ నీళ్ళు.
నాకు వద్దు, వాళ్ళకి ముఖ్యం.
ఒకటి గుర్తుగా బా వదిలే.
మనకు వచ్చి ఒకటి కొనకు ఉంటే కొడుతుంది.
సార్ మీరు మిడిల్లో వెనకరా. అక్కడ.
నువ్వు జరగబ్బా. అలా కూడా సరిగా ఫోటోలు రావురా. నాకు రా, వెనకకి రావాలి తప్పదు. బాబాయ్ వెడలు వెడలు కొత్త వెనకరా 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 వెనకరా.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, శ్రీధర్రావు గారి నాయకత్వం, శ్రీధర్రావు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం, లింగపురం మేడం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఆ బకెట్ పక్క పెట్టి పక్క.
జై కాంగ్రెస్, కడియం శ్రీహరి గారి నాయకత్వం.
సరే సార్ మళ్ళీ మాత్రం ఫోటో తీసుకున్నా.
వాతావరణం నెలకొన్నది. దానికి కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు, వారు ఇచ్చిన వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఇచ్చిన ఆదేశాల మేరకు అధికారులకు ఇంజనీర్ కానీ, ఎస్ఐ గారు కానీ, ఈ గారు కానీ సంబంధిత అధికారులందరికీ ఆదేశించి ధర్మసాగర్ చెరువులో కానీ, లిఫ్ట్ ద్వారా ధర్మసాగర్ చెరువులో కానీ, గన్పూర్ చెరువులో కానీ, మల్లన్నగడ్డి చెరువులో కానీ పైప్ లైన్ ద్వారా నీళ్లు రావడం నిల్వ చేసుకోవడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగానే చిల్పూరుకు సంబంధించిన నాగులకుంట, బర్రెంకల చెరువు, పల్లగుట్టకు సంబంధించిన వెంకటాద్రి చెరువు, ఊర చెరువు, కృష్ణాగూడెం చెరువు, చింతల చెరువు, పల్లగుట్ట చెరువు, ముసళ్ళకుంట చెరువు, అన్ని చెరువులు నింపుకొని వారం రోజుల నుంచి మత్తడి పూసుకునే మత్తడి పూసే సందర్భంగా ఉంది. దానికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే రైతులందరూ రాబోయే రోజుల్లో మంచి పంట మంచి పంటలు పంట పంట పండాలని, చిల్పూరు గ్రామం మొత్తం, చిల్పూరు మండలం కానీ, నియోజకవర్గం కానీ, ఉమ్మడి వరంగల్ జిల్లా కానీ సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్!
ఇరవై ఐదు రోజుల క్రితం అన్నదాతల్లో అనేక నిరుత్సాహంతో ఉన్నారు. వర్షాలు లేక వర్షాలు లేక చెరువులలో కుంటలలో నీరు లేక స్థానిక ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారిని వెళ్ళి దేవతల పైప్ లైన్ ద్వారా మన గండి రామారావు నుంచి వెళ్ళి కుడి కాలువ ద్వారా పైప్ లైన్ ద్వారా నీళ్లు వదలాలని ఎమ్మెల్యే గారిని శ్రీధర్ గారు శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో పల్లగుట్ట గ్రామస్తులు, కిష్టాదిగూడెం అలాగే చిల్పూరు గ్రామస్తులు అందరూ వెళ్ళి సారు కలవడంతో irrigation S C chief engineer, A E, డిఈలు అందరికీ ఫోన్ అధికారులందరితో సారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మాట్లాడి తక్షణమే లెఫ్ట్ కాలువ ద్వారా లెఫ్ట్ పైప్ లైన్ ద్వారా వచ్చే నీటిని విడుదల చేసి ఈ బర్రెక చెరువు కావచ్చు, ఈ వెంకటాద్రి చెరువు కావచ్చు, ఈ చెరువులన్నీ పల్లగుట్ట నుంచి వెళ్ళి కిష్టాదిగూడెం, చిల్పూరు చెరువులన్నీ దగ్గర దగ్గర పదిహేను చెరువులు నింపే విధంగా పైప్ లైన్ ద్వారా నింపే విధంగా కృషి చేసినందుకు రైతుల తరఫున, అలాగే చిల్పూరు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, గ్రామస్తుల తరఫున కడియం శ్రీహరి గారికి అలాగే ఎంపీ కావ్య గారికి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే రైతులు రుణమాఫీ విషయంలో కానీ, ఇంకా రానున్న రైతు బంధు విషయంలో కానీ, ఇంకా ఎక్కడైనా నీటి విషయంలో కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ఆ రోజు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ ఆశీస్సులతో, రాహుల్ గాంధీ ఆశీస్సులతో ఏదైతే ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చిండో అవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాడు. కానీ కొన్ని ప్రతిపక్ష పార్టీలు కావాల్సుకొని రుణమాఫీ విషయంలో అన అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. ఆ విషయంలో రైతులు ఎటువంటి ప్రలోభాలకు లోనై వారితో పోయి ఇబ్బంది పడద్దు. ఖచ్చితంగా రెండు లక్షల వరకు ఉన్న ప్రతి పేద రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. ప్రతిపక్షాల మాటలు నమ్ముకొని అనవసరంగా ఇబ్బందుల పాలై కావద్దని అనుకు కోరుతున్నాము. ఇక్కడ మన అభివృద్ధి పదార్థ స్టేషన్ ఘన్పూర్లో నియోజకవర్గంలో మీరు చూస్తున్నారు. గత ముప్పై సంవత్సరాల నుంచి కడియం శ్రీహరి అంటే నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉంటూ ఘన్పూర్లో రోడ్లు కానీ, లైటింగ్ కానీ, చెర్లు కానీ, ఇంకా ఏ ఇతర వస్తువులైనా, కాలేజీలైనా, స్కూళ్ళైనా, హాస్పిటల్ అయినా దేంట్లోనైనా పర్యవేక్షిస్తూ పేదలకు ప్రతి ఒక్క ప్రతిఫలం అందే విధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఎవరు స్టేషన్ ఘన్పూర్ నియోజక ప్రజలు ఎవరు అధైర్యపడొద్దు. మన స్థానిక ఎమ్మెల్యే అలాగే ఎంపీ గారు ఉన్నన్ని రోజులు స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి అభివృద్ధి పదంలో నడుస్తుంది కాబట్టి ఎవరు అధైర్యపడకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలలో విజయ పథకాలన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఏంటంటే కడియం శ్రీహరి గారికి ఇలాగే చిల్పూరు మండలంలో ఇంకా కొన్ని చెరువులు ఏవైతే నిండని నిండని ఉన్నాయో వాటికి కూడా నీళ్లు వచ్చే విధంగా కృషి చేసి మా చిల్పూరు మండలానికి ఇంకా నిధులు వెచ్చించి చెరువు కట్టలు తెగిపోయినాయి కావచ్చు, ఇంకేమైనా ఇల్లు కూలిపోయినా ఏమైనా ఉన్నా కూడా ఈ వర్షాలకు ఏమన్నా ఇబ్బందులు కలిగినా కూడా వాటిని పర్యవేక్షించి వాటికి ఆర్థిక ప్రభుత్వం తరఫున ఆర్థిక సాయం అందించే విధంగా ఎమ్మెల్యే గారిని కృషి చేసే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.